పూట ఫుడ్డు తినకున్నా నడుస్తుందేమో కానీ ప్రోటోకాల్లో ఫోటో లేనిది లీడర్లకు అసలే నడవదు. పెద్ద పెద్ద లీడర్లకే కాదు, సర్పంచులు, వార్డు మెంబర్లకు కూడా గదే ఫీలింగ్ ఉంటుంది. అసోంటిది రాష్ట్ర డిప్యూటీ సీఎం బొమ్మనే పెట్టలేదట గా వరంగల్ అధికారులు. ఇక చూడరాదుర్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బొమ్మను మరిచిపోయిన అధికారులు అటెంక ఏం చేసిర్రో. సూషన్ రానోళ్ళ వరంగల్ అధికారుల ప్రోటోకాల్ పనితనం ఎట్లున్నదో. ఎలక్ట్రిక్ బస్సుల ఓపెనింగ్ పేరంటంలో పెట్టిన ఫ్లెక్సీలల్లా తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి సారు ఫోటోనే మర్చిపోయిర్రట. వెనకసిరి చూసి అరరే అని నాలుకలు గరుచుకొని అప్పటికప్పుడే సారు తలకాయ సైజు ఫోటో ఫ్లెక్సీ తెప్పించి తెలంగాణ రాజముద్ర వేసిన జాగల సారు ఫోటో పెట్టి కవర్ చేసిర్రు గిట్లా. సీఎం కాడికెళ్ళి మంత్రుల దాకా, లోకల్ ఎమ్మెల్యే కానుంచి ఎంపీ దాకా పతొక్కలి ఫోటో పెట్టి రాష్ట్రానికి సీఎం తర్వాత సీఎం అంతటి బట్టి సార్ను ఎట్లా మర్చిపోయిర్రో ఏమో పోర్రి. సరే, ఒక్క ఫ్లెక్సీలంటే మర్చిపోయినాం అనుకుందాం గాని ఇగో ముంగట పెట్టిన గీ కటౌట్లల్లో కూడా ఏడలేదు సారు కటౌటు. మరి బట్టి సారంటే ఉట్టి ఎమ్మెల్యే అనుకున్నారా ఎట్లా అధికారులు సల్లగుండా అని గరమైతున్నారట నిన్న సారు లేని ఫ్లెక్సీలను చూసిన బట్టి సారు ఫ్యాన్స్ అంతా. మరి ప్రోటోకాల్ పాటించేందుకు ప్రత్యేక విభాగమే ఉన్నది, వాళ్ళ పనే ఎవ్వరు మిస్ కాకుండా చూసుడేనాయే. ఇక వాళ్ళేం చేస్తున్నట్టు అని కూడా అనుమానపడుతున్నారట సారు అభిమానులు.